ఫస్ట్ ఇక్కడికి ఈ ఫంక్షన్కి రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఫస్ట్ మా కోనా గారు, అక్కడి నుంచి స్టార్ట్ అవుతా. కోనా గారు అంటే సినిమా ఇండస్ట్రీలో నాకు అత్యంత ఆప్తుల్లో కోనా గారు. ఎందుకంటే మేము ఫస్ట్ ఒక డైరెక్టర్లుగా అడుగులేస్తున్నా, తొలి అడుగులేస్తున్నప్పుడు చేయి పట్టుకొని నడిపించిన వాళ్ళలో కోనా గారు ఎప్పుడూ మాకు హార్ట్ఫుల్గా మీరు ఎప్పుడూ ఉంటారండి. Thank you. And మీరు తర్వాత నా తర్వాత మళ్ళీ బాబీ కానీ తర్వాత అందరినీ మీరు ఎంకరేజ్ చేసిన విధానం ఎక్స్ట్రాడినరీ. అలానే గీతాంజలి సినిమాతోటి చాలామంది టెక్నీషియన్స్ కూడా ఇంట్రడ్యూస్ అయ్యారు. గీతాంజలి లాగా ఈ సినిమా కూడా గీతాంజలి మళ్ళీ వచ్చింది, పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తర్వాత అంజలి, అంజలి పక్క మన తెలుగు అమ్మాయి. నాకు అంజలి బలుపు సినిమా చేసినప్పటి నుంచి ముందు నుంచి తెలుసు. ఒక తెలుగు అమ్మాయి కంటిన్యూగా చేస్తూ సినిమాలు చేస్తూ ఒక మంచి మంచి సినిమాలు చేస్తూ 50వ సినిమా చేయటం, congrats Anjali, way to go. ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలానే ఈ వేదిక మీద చాలామంది ఆప్తులు ఉన్నారు నాకు రావటానికి అంటే శ్రీనివాస్ రెడ్డి బ్రదర్, తర్వాత రాజేష్, అందరూ ఆప్తులు. అలానే ఆలీ అన్న, అందరూ కూడా చాలా మంచి ఆప్తులు నాకు. వీళ్ళందరూ ఈ సినిమా గురించి మాట్లాడుతూ ఉంటే చాలా ఇది అనిపించింది. మీ అందరూ ఇక్కడ కలుసుకోవటం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సినిమా మీకు మంచి హిట్ అవ్వాలని కోరుకుంటున్నా. అలానే ఈ సినిమా డైరెక్టర్ శివాకి ఆల్ the best చెప్తున్నా బ్రదర్. అలానే రీసెంట్గా నేను ఒక సినిమా చూసి బాగా విపరీతంగా నవ్వేశా. అంటే బాగా ఎక్కువ ఎంటర్టైన్మెంట్ ఉంది. నేను ఎప్పుడు చెప్పలేదు, శ్రీ విష్ణు సామాజిక వర్గమున అసలు విపరీతంగా నవ్వాను. ఈ తర్వాత కంగ్రాట్స్ బ్రదర్, దీన్ని లేట్గా చెప్తున్నా, కలిసే ఇది దొరకలేదు. ఆ సినిమాకి ఎవరు డైలాగ్స్ అంటే వీళ్ళు భాను నందు, వీళ్ళిద్దరు సూపర్ మీరిద్దరు. తర్వాత నల్లా ఇప్పుడు ఈ సినిమాకి వీళ్ళు డైలాగ్స్ రాయటం, అలానే బాబీ సినిమాకి చేయటం, మీరు వే టు గో, మీరు డెఫినెట్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు. అండ్ వీళ్ళని ఎంకరేజ్ చేసిన కోనా గారికి నిజంగా అండి, ఇలాంటి వాళ్ళని మీరు తీసుకొని ఇలా మంచి మంచి సినిమాలతోటి, ఆయన కోనా గారి దగ్గర నుంచి ఒక ఫ్యాక్టరీ లాగా వస్తూ ఉంటారు. సో వీళ్ళు కూడా మంచి పెద్ద రైటర్స్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీళ్ళతో నేను ట్రావెల్ కూడా అయ్యాను, వీళ్ళు సూపర్ టైమింగ్ వీళ్ళది. అండ్ అలానే ఈ సినిమాకి ఇంకా మిగతా అవినాష్ నువ్వు కానీ అందరూ ఇంకా మిగతా అందరికీ ఆల్ the very best చెప్తున్నాను.
గీతాంజలి మళ్ళీ వచ్చింది. చూస్తున్నప్పుడు, ట్రైలర్ చూస్తున్నప్పుడు నాకు అందరూ టైమింగ్ ఎక్స్ట్రాడినరీగా వెళ్తూ ఉన్న టైంలో సాయి రవి గారు సర్ప్రైజ్ ఉన్నాడు దాంట్లో, పెళ్ళని కొడుతున్నాడు. అది చూడగానే నాకు చాలా ఇది అనిపించింది. అలాగా ఇందాక ఆలీ గారు చెప్తూ ఉన్నారు. నేను ఒక చిన్న ఇది చెప్తాను. నేను మా ఒంగోలు దగ్గర ఒక విలేజ్లో నేను పుట్టి పెరిగింది అక్కడే, చదివింది కూడా అక్కడే. మా స్కూల్ వచ్చేసి పక్క ఊరు ఉలిచని, ఒక మా ఊరు నుంచి ఒక 5 కిలోమీటర్లు. రోజు మేము నడుచుకుంటూ వెళ్ళి వచ్చేవాళ్ళం. మధ్యలో ఒక దెయ్యం యాప చెట్టు అనేది ఒకటి ఉండేది. ఆ యాప చెట్టు దగ్గరకు వచ్చేళ్ళకి టొక్కన బాడీ లాంగ్వేజ్ మారిపోయేది. ఇక నలుగురు సోలోకి వెళ్తున్నాం కూడా గుంపు గుంపులుగా ఇలా గ్యాదర్ అయ్యి వెళ్ళేవాళ్ళం. ఇది జరుగుతూ ఉండేది. తర్వాత ఒకరోజు ఇది జరిగి కొన్ని సంవత్సరాలు అయింది. నేను అప్పుడు 5th నుంచి 10th వరకు అక్కడే చదివాను. 10th class అయిపోయి ఎగ్జామ్స్ అయిన తర్వాత హాలిడేస్ వచ్చినాయి. ఎందుకో మా ఇంట్లో అప్పుడే ఈ గ్యాస్ సిలిండర్లు ఏమి కొత్తగా వచ్చినాయి విలేజ్ల్లోకి. గ్యాస్ అయిపోయింది, ఒంగోలు వెళ్ళి తీసుకురారా అంటే వెళ్ళాను నేను. Night 11 o'clock last bus. ఆ బస్సు కరెక్ట్గా మా ఉలిచి అని ఆ ఊరు దగ్గర వచ్చేళ్ళకి ఆగిపోయింది. ఏంటంటే చెడిపోయింది అన్నారు. చెడిపోవడం ఏంటి అంటే ఇంజిన్ స్టార్ట్ అవ్వట్లేదు, ఇక్కడి నుంచి నడుచుకెళ్ళాలి అన్నారు. ఓరి సరే చూస్తే ఏంటంటే ఇంకో 10 మంది ఉన్నారు బస్సులో. ఈ 10 మంది ఎక్కడికి వెళ్తున్నారు సార్ అంటే, మీరు పైన ఊర్లు ఉన్నాయి మాకు, ఇంకా మీ ఊరు తర్వాత ఆ ఊరు వెళ్తున్నాం అన్నారు. సరే సరే అని చెప్పి వాళ్ళతో పాటు నేను నడుచుకుంటూ వెళ్తూ ఉన్నా. అది రోడ్డు సడన్గా బస్ రోడ్లో నుంచి వాళ్ళు నువ్వు ఇటు వెళ్ళిపో అబ్బాయి, మేము ఇటు వెళ్ళిపోతా ఉన్నారు. ఏంటన్నా ఏంటండి ఎందుకన్నా, ఇది అడ్డు రోడ్డు, మాకు ఈ ఊరు బస్ రోడ్లో ఎవరు వెళ్ళరు, నడుచుకుంటూ వెళ్ళిపోతాం, ఇది మాకు ఈజీ, ఒక 5 కిలోమీటర్లు కలిసి వస్తున్నారు. చూస్తే నేను ఒక్కనే ఉన్నా, సిలిండర్ లేదు, సిలిండర్ని వదిలేసి ఒక్కనే ఉన్నా. కరెక్ట్గా వాళ్ళు ఇంకేం మాటలు వెనక్కి చూడలేదు, వెళ్ళిపోయారు అలా. ఇక ఇక్కడి నుంచి చూస్తే ఇప్పుడు మా ఊరు ఇటువైపు వెళ్ళాలి, ఒక 3-2 కిలోమీటర్లు, మధ్యలో దెయ్యం యాప చెట్టు. ఇక చూడన్నా నా పరిస్థితి. అది గుర్తు తెచ్చుకుంటే దెయ్యాల సినిమాలు అంటే నాకు ఫస్ట్ అదే గుర్తు వస్తుంది. ఏ సౌండ్ చిన్న కిక్ అండ్ సౌండ్ వినపడినా భయం స్టార్ట్ అయింది. నా చెప్పుల సౌండ్, స్లిప్పర్స్ అప్పుడు మనకి ఆ చెప్పులు వేసుకొని అలా వెళ్తుంటే ఆ సౌండ్ ఒక్కటే నాకు తగులుతూ ఉన్నాయి. మీరు నమ్మరు, చెప్పులు తీసి సంకలో పెట్టి పరుగో పరుగో ఇక ఇంటికి వెళ్ళి తిరిగి చూసేవారికి అసలు హార్ట్ బీట్ తగ్గలేదు. అది ఎక్స్పీరియన్స్ దెయ్యం ఉంది సినిమాలో. దెయ్యం సినిమాల్లో నేను మామూలుగా గమనించింది ఏంటంటే తెగ నవ్వేస్తుంటారు భయపడిపోయి. సో ఈ సినిమా అలానే అందరినీ నవ్వించి భయపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you.